హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome back to PVN YouTube update channel. Friends, ఈ రోజు మీ అందరికీ ఇప్పుడిప్పుడు వచ్చినటువంటి ఒక ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ చెప్పడానికి అయితే వీడియో చేయడం జరుగుతుంది. సో ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఆసరా పెన్షన్ పొందుతున్న వారు ఉన్నారో వారందరికీ ఈ నెల పెన్షన్లకు సంబంధించి 2016 రూపాయలు, 4016 రూపాయలకు సంబంధించి కొన్ని గైడ్ లైన్స్ అయితే రావడం జరిగింది. దీనిపైన సీఎం రివ్యూ అయితే చేస్తున్నారట. సో దీనికి సంబంధించి ముందుగా కొత్తగా ఛానల్ విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ మీద ట్యాప్ చేయండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మిత్రులందరికీ వీడియోను వాట్సాప్, ట్విట్టర్, టెలిగ్రామ్లో కూడా షేర్ చేయండి, వారికి కూడా యూస్ఫుల్గా ఉంటుంది. పెన్షన్లకు సంబంధించి ఈ నెల పెన్షన్లు వచ్చే నెల ఇస్తారు కాబట్టి మనకు డిసెంబర్ నెల పెన్షన్లు జనవరిలో 20 తారీఖున ఇచ్చారు. జనవరి నెల పెన్షన్లు ఫిబ్రవరి 20 తారీఖున అయితే ఇచ్చారు. ఫిబ్రవరి నెలకు సంబంధించినటువంటి పెన్షన్లు మార్చి 20 తారీఖున ఇవ్వడానికి ప్రభుత్వం అయితే కొన్ని గైడ్ లైన్స్ అయితే రెఫర్ చేయాల్సి అయితే ఉంటుంది. సో ప్రస్తుతానికి దీనికి సంబంధించి ఎన్నికల నోటిఫికేషన్ అయితే వచ్చింది. ఎన్నికల నోటిఫికేషన్కు విరుద్ధంగా అయితే ఏది చేయకూడదు ప్రభుత్వానికి సంబంధించి. అయితే సిఎస్ గైడ్ లైన్స్ ప్రకారం అయితే పర్మిషన్ అయితే తీసుకోవాలా లేదా, ఈ నెల పెన్షన్లు ఏ రకంగా ముందుకు వెళ్ళాలి, పెంచిన పెన్షన్లు ఇవ్వడానికి అయితే అవకాశం కూడా లేదు కదా. మరి ఆల్రెడీ పాత పెన్షన్లు కంటిన్యూగా ఇవ్వాలంటే ఎలాంటి పర్మిషన్లు తీసుకోవాలి, దీనికి సంబంధించి సిఎస్ నుంచి ఉన్నతాధికారులు అయితే ఒక ఫైల్ని అయితే రెడీ చేస్తున్నారట. ఈ ఫైల్ మూవ్ కాగానే మనకు ఈ నెల 25 తారీఖు నుంచి, అంటే ఈ నెల లాస్ట్ వీక్ నుంచి అయితే మనకు పెన్షన్లు అయితే ఇవ్వనున్నారట. సో మొత్తానికి తెలంగాణలో పెన్షన్లకు సంబంధించి పెంచినవి అయితే మనకు 3 నెలల వరకు అయితే ఆగాల్సిన పరిస్థితి అయితే ఉంది తెలంగాణలో. ఎందుకంటే ఎన్నికల నోటిఫికేషన్ అయితే వచ్చేసింది. మనకు మార్చి, ఏప్రిల్, జూన్ 4 తారీఖున ఫలితాలు ఉంటాయి కాబట్టి ఆ తర్వాత ప్రభుత్వం కొత్త పెన్షన్లు ఇవ్వడానికి కూడా ముందుకు వచ్చే ప్రయత్నం కూడా చేస్తుంది త్వరలోనే. దీనికి సంబంధించి ఆల్రెడీ గతంలో చెప్పేసింది 57 సంవత్సరాలు ఉన్న వారికి పెన్షన్ను అర్హత వయసును 50 సంవత్సరాలు తగ్గించడం, ఇలా కొన్ని కారణాలతోని చాలా మంది అప్లికేషన్లు కూడా ప్రజాపాలనలో దరఖాస్తులు చేసుకున్నారన్నమాట. చాలా మంది మా లీస్టు డాటా ఎంట్రీలో ఉందా లేదా, అసలు ఎలిజిబిలిటీ ఏంటి, క్రైటీరియా కూడా చాలా వరకు కొంతమంది ఉన్నతాధికారులు అనగా డబ్బులు ఎక్కువగా ఉన్నవారు కూడా కావచ్చు, 4 చక్రాల వాహనాల్లో వచ్చి కూడా పెన్షన్లు తీసుకుంటున్నారు. 10 ఎకరాలు ఉన్న రైతులు కూడా ఈ రకంగా వచ్చి ఆసరా పెన్షన్లు అయితే తీసుకోవడం, కొన్ని గైడ్ లైన్స్ కూడా రూపొందించారు. దీనివల్ల దాదాపు కార్డులు కూడా కొట్టేసే పరిస్థితి అయితే ఉంది కాబట్టి వాటిని పూర్తి స్థాయిలో సర్వే చేసిన తర్వాత కొత్త పెన్షన్ల మాట ఇస్తారన్నమాట. ఇప్పుడు ప్రస్తుతానికి పాత పెన్షన్లు అయితే దాదాపు ఖరారైనట్లయితే తెలుస్తుంది ఉన్నతాధికారుల నుంచి. మొత్తానికి తెలంగాణలో ఆసరా పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఏ రకంగా కీలక ఫైల్ను మూవ్ చేస్తారు, ఎంతవరకు ఈ నెల పెన్షన్లు ఎప్పటి నుంచి అందించే అవకాశాలు ఉందా, ఏదైనా రద్దు చేస్తారా లేదంటే పోస్ట్ పోన్ వాయిదా చేస్తారా అనేది ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకున్నా వెంటనే మీకు వీడియో రూపంలో అందిస్తానండి. వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ ట్యాప్ చేయండి. మిత్రులందరికీ వీడియోని షేర్ చేయండి. Thanks for watching.